హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి పెట్టడానికి కానీ, ఈవినింగ్ పెద్దవాళ్ళైనా సరే తినటానికి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే దీపావళి వస్తుంది కదండి, స్వీట్స్తో పాటు ఇలా స్నాక్స్ కూడా చేసి పెట్టుకోండి. కనీసం 10 రోజుల పైనే నిల్వ ఉంటాయండి. క్రిస్పీగా చాలా నచ్చుతాయి పిల్లలకైతే. దీనికోసం ఇలా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక 2 కప్పుల దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ రెసిపీ మీరు మైదా పిండితో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కప్పు కొలతలతో క్లియర్గా చూపిస్తున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఉప్మా రవ్వను వేసుకోవాలి. దీనివల్ల మనకి ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు మొత్తం కూడా ఇక్కడే వేసేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో ఒక్కసారి ఇవన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని ఇలా బాగా వేడి చేసి వేసుకోవాలి. ఇలా వేడి చేసి వేసుకోవటం వల్ల ఇవి క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇలా వేడివేడిగా ఉన్న నెయ్యి కానీ ఆయిల్ కానీ వెన్న కానీ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసేసుకుని ఈ మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టేలాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఇలా ముద్దలాగా రావాలండి. పొడి పొడిగా కాకుండా ఇలా ముద్దలాగా వస్తే మనకి చాలా బాగా వచ్చినట్టు. తర్వాత ఇక్కడ స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు తీసుకుని ఒక కప్పు పైన ఒక పావు కప్పు దాకా తీసుకున్నానండి వాటరు. అంటే ఈ పిండికి మనం ఇలా వేడి నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా మనకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అంటే ఎండుమిర్చిని కొద్దిగా మిక్సీ పట్టి వేసేసుకోవడమే. తర్వాత ఒక 2 టీ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఇలా వేడి నీళ్ళల్లో ఇవన్నీ వేసుకుంటే మనకి పిండి కలుపుకున్న తర్వాత ఇందులో రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి మనకి ఇవి క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత దించేసుకుని మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి కొద్ది కొద్దిగా పోస్తూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. వాటర్ మొత్తం కూడా ఒకటేసారి వేయొద్దండి, కొద్దిగా వేడిగా ఉన్న వాటరే వేసుకోండి. దానివల్ల మనకి మనం వేసిన ఉప్మా రవ్వ ఏదైతే ఉందో అది కొద్దిగా మనం వేసిన ఈ హాట్ వాటర్ని పీల్చుకుని కొద్దిగా ఆయిల్లో వేసిన తర్వాత కూడా మనకి తినేటప్పుడు అలా క్రిస్పీగా తగులుతూ చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మీకు ఎంత కావాలో చూసుకుని పోసుకుని చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. బాగా మెత్తగా కాకుండా ఇలా గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండికి ఇక్కడ నేను 1.25 కప్పు తీసుకున్నా కదా, పైన పోసిన పావు కప్పు వాటర్ కూడా మిగిలినాయి కాబట్టి మీరు 1 కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అంటే ముందే మనం వాటర్ తక్కువ తీసుకుంటే మనకి సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది కదా, అందుకని నేను కొద్దిగా పైన పావు కప్పు ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. 10 నిమిషాలు బాగా నానిన తర్వాత మళ్ళీ ఇలా తీసుకుని ఒక్క నిమిషం పాటు దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీలాగా ఒత్తేసుకోవటమేనండి. పొడి పిండి ఏం అవసరం లేదు, మీకు ఏం అతుక్కోదు కూడా. పిండి అతుక్కుంటుంది అనిపిస్తే కనుక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, మీకు ఎక్కడ అసలు అతుక్కోదు. బాగా పలచగా చేసుకోవాలండి.
నేను చూపించాను కదా ఈ చపాతీ పిండి బాగా పల్చగా చూసారు కదా, ఇంత పల్చగా ఉండాలి మొత్తం. ఇలా బాగా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఈ సైజులో ఉన్న చిన్న మూత, బాటిల్ మూతలు ఉంటాయి కదా, ఇలా బాటిల్ మూతను తీసుకుని ఇలా రౌండ్గా షేప్ చేసుకోవాలండి. ఇంతకంటే పెద్ద సైజు ఉండకూడదు, ఇంతకంటే చిన్న సైజు కూడా ఉండకూడదు. ఇలా మీడియం సైజులో ఉన్న మూతను తీసుకుని ఇలా రౌండ్గా సర్కిల్స్ లాగా కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పిండినంతా కూడా తీసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ కూడా ఇలాగే ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటిని నేను చూపించినట్టుగా షేప్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక తీసుకుని అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ కూడా ఇలా ప్రెస్ చేసేసుకుని దీనిని వెనక్కి తిప్పి మళ్ళీ అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ రెండు కూడా కలిపి ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా విడిపోకుండా ఉంటాయి. ఇలా చూసారు కదా, ఒకసారి క్లియర్గా 2 సార్లు అబ్జర్వ్ చేయండి. షేప్ అయితే ఇలా చేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి. తర్వాత ఇక్కడ నేను ఇంకొక షేప్ కూడా చూపిస్తున్నాను, మీకు కావాలంటే అలాగైనా కూడా చేసుకోవచ్చు. అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ కలిపినప్పుడు గట్టిగా ఒకసారి ప్రెస్ చేస్తే మీకు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయండి. కలుపుకున్న పిండి మొత్తం కూడా ఇలాగే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది ఒకదానికొకటి అతుక్కోవడం కానీ అలా ఏమి ఉండవండి. అన్నిటినీ ఇలా ఒక ప్లేట్లోకి తయారు చేసేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, కొద్దిగా మనం 2 కప్పుల పిండికే చాలా అయ్యాయి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకోవచ్చు వీటిని. ఇప్పుడు వీటిలోకి మసాలా పొడి కోసం ఇలా ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి ఈ చిన్న స్పూన్తో 2 స్పూన్ల దాకా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అంటే మనం పైన జల్లుకోవడానికి ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ దాకా చాట్ మసాలా కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పొడి జల్లుకుని తింటే మనకి అవి తినడానికి చక్క పుల్ల పుల్లగా కారంగా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. తర్వాత ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఇలా బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒకటి వేసి చూడండి. వేయగానే అది వెంటనే పైకి తేలితే కనుక ఆయిల్ మనకి బాగా కాగినట్టు. అప్పుడు ఆయిల్కి సరిపడా వీటన్నిటిని ఇలా గుప్పెడితో తీసుకుని వేసేసుకోవచ్చు. మీకు ఎక్కడ అది షేప్ అవుట్ అయిపోవడం కానీ విరిగిపోవడం కానీ ఏమి ఉండదండి, చక్కగా వస్తాయి. ఒకదాని మీద ఒకటి అలా వేసేసుకున్నా అవి వాటంతట అవే విడిపోతాయి. చూసారు కదా, మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటన్నిటిని బాగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి బయటకి. అప్పుడు ఇంకా మరి ఎక్కువగా కలరు చేంజ్ అయినా కూడా మనకి టేస్ట్ మారిపోతుంది. ఇలా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి బాగా క్రిస్పీగా చక్కగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా మనం గరిటెతో అంటూ ఉంటేనే మనకి సౌండ్ వస్తూ ఉంటాయండి, క్రిస్పీగా గలగల సౌండ్ వస్తాయి. నేను తయారు చేసుకున్నవన్నీ కూడా 2 సార్లుగా వేయించుకున్నానండి. ఇలా ఆయిల్లో మొత్తం తీసేసుకుని మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసుకుని వీటన్నిటిని ఒక బౌల్లోకి ఇలా తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా మసాలా పొడి అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి వీటన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే పొడి వేసేసుకుంటే పొడి అంతా కూడా వాటన్నిటికీ చక్కగా పట్టుకుంటుందండి. ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి. ఇలా అంతా కూడా ఒకసారి పట్టేలాగా కలిపేసుకుని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే మీకు 10 రోజులైనా కూడా అస్సలు పాడవు. అలాగే అంతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. చాట్ మసాలా, ఈ గరం మసాలా ఇవన్నీ వేసాం కాబట్టి మనకి ఇప్పుడు బయట హల్దీరామ్స్ ఇవన్నీ స్నాక్స్ కొంటాం కదా, అదే ఫ్లేవర్తో ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.